హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు సూజీ రవ్వతోనే బూరెలండి. బూరెలు అనొచ్చు, పునుగులు అనొచ్చు, మీ ఇష్టం, మీరు ఏదన్నా అనండి. మేమైతే మా సైడు బూరెలు అంటాం, పునుగులు అంటాం. సో లోపల స్టఫింగ్ ఏమో నేను ఇక్కడ పచ్చి కొబ్బరి బెల్లం పెట్టుకున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసేది వాటిలా కాకుండా డిఫరెంట్గా చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకోసం ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులో 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఒక హాఫ్ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోండి. ఈ నీళ్లు మరిగిన తర్వాత రవ్వ ఒక చిన్న కప్పు రవ్వ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇందులో షుగర్ ఎందుకు వేసాను అనుకుంటారా? రవ్వ అనేది మనం దానిలో స్టఫింగ్ పెట్టుకుంటే లోపల స్టఫింగ్ స్వీట్గా ఉంటుంది, రవ్వ చప్పగా ఉంటుంది కదండి. సో ఇలా 2 స్పూన్ల షుగర్ వేసుకుంటే రవ్వ కూడా స్వీట్నెస్ వస్తుంది, మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇక్కడ షుగర్ వేయడం అయితే అస్సలు స్కిప్ చేయకండి. షుగర్ వేసి రవ్వను ఇలా చూపిస్తున్నట్టుగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, కొంచెం చల్లయ్యేంత వరకు మీరు పక్కన పెట్టుకోండి. తిరిగి అదే పొయ్యి మీద వేరొక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఇలా వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అండి, మీ ఇంట్లో ఏవి డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేనైతే బాదం, కాజు, దోసపప్పు ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని వేయించుకున్నాను. ఇందులో నేను ఇక్కడ ఒకటే ఒక కొబ్బరి అండి, అంటే 2 ముక్కలు ఒక కొబ్బరితోనే చేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఇలా నేను తురుముకోలేదండి, మిక్సీ పట్టుకున్నాను, ఫాస్ట్గా అయిపోతుందని. ఇది పండగ రోజు చేశానండి నేను. తొలి ఏకాదశి పండగ ఉంది కదా మనకు, పండగ రోజు చేశాను. అయితే కొబ్బరికాయ కొట్టాను. ఎలాగో ఇంకా ఇప్పుడున్న సీజన్లో తినడం అంటే కొంచెం భయపడతారు కదా, కానీ ఇలా చేసుకొని తింటే ఎటువంటి భయం అనేది అవసరం లేదండి. మన హెల్త్ కూడా ఏదో ఒక రూపంలో బెల్లం కానీ పచ్చి కొబ్బరి కానీ తినడం చాలా మంచిదండి, హెల్దీ కూడా. మీరు కూడా ఇంట్లో మీ కొబ్బరికాయ కొట్టింది కనుక ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డైలీ బెల్లం తినడం అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఏదో ఒక రూపంలో, ఏదో ఒక టైంలో, ఏదో ఒక రూపంలో బెల్లం అయితే ఖచ్చితంగా తినండి. దానివల్ల మనకు బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. నాకు ఇంతకుముందు చాలా తక్కువ బ్లడ్ ఉండేదండి. ఇప్పుడు ఏదో ఒక రూపంలో స్వీట్నెస్ అయినా సరే, స్వీట్ అయినా బెల్లంతో చేసుకొని తినడం వల్ల నాకు కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చిందండి. సో నేను అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో బెల్లం తినడం అయితే మర్చిపోకండి, ఖచ్చితంగా తింటూ ఉండండి. తర్వాత ఇలా రవ్వను కూడా చేతులతో ఒత్తుకున్న తర్వాత మనం ఇలా స్టఫింగ్ అనేది 2 స్పూన్లు పెట్టుకొని ఇలా ప్యాక్ చేసుకోండి. చాలా ఈజీ అండి చేయడం, తక్కువ టైంలోనే అయిపోతుంది, పెద్దగా శ్రమ పడాల్సింది ఏం లేదు. ఒకసారి ఇలా బాల్స్ లాగా చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా ఈజీగా చేసుకోవచ్చు అండి. చూడండి, అంతే, బాల్ రెడీ అయిపోయింది. ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. ఇలా నేను ఒక్కొక్కటి చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం కాల్చుకునేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. సో అన్నీ ఇలానే స్టఫింగ్తో నింపుకొని ప్యాక్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోండి.
ఇవి చాలా బాగున్నాయండి. టేస్ట్ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సింది లేదండి. టేస్ట్ చాలా బాగుంది. మధ్యలో మధ్యలో మనం తింటున్నప్పుడు మనం బాదం, కాజు, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదండి, అవి కూడా తగులుతుంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఉండలు అయితే చాలా ఈజీగా అయిపోతాయండి, ఎక్కువ శ్రమ పడాల్సింది ఏం లేదు. నేను ఇలా అన్నీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. చూడండి, ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. చాలా సాఫ్ట్గా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి. రవ్వ అప్పాలు అయితే ఎలా వస్తాయో టేస్ట్ అలా ఉంటుంది. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. వేయగానే తిప్పొద్దండి, కాస్త ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీ పచ్చి కొబ్బరి పూర్ణములు లేదా బూరెలు రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.